Hi teachers, welcome to DSC Students Library. Teachers, గత ప్రభుత్వం ఫిబ్రవరిలో నిర్వహించిన టెట్ పరీక్ష ఫలితాలు అయితే ఈరోజు మంత్రి లోకేష్ గారు అయితే విడుదల చేయడం జరిగింది. సో అందులో మొత్తంగా 58.4% మంది అర్హత సాధించారు. అయితే ఆ రిజల్ట్స్ అనంతరం లోకేష్ గారు చెప్పినటువంటి మూడు పాయింట్స్ ఏంటి అంటే, ఈ టెట్లో క్వాలిఫై కాని అభ్యర్థులకు మరోసారి టెట్ నిర్వహిస్తాం, అంటే కొత్త టెట్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. అయితే కొత్తగా బీఎడ్, డిఎడ్ పూర్తయినటువంటి వారికి కూడా ఆ టెట్లో అవకాశం కూడా కల్పిస్తాం అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ టెట్ కంప్లీట్ అయిన తర్వాతనే మెగా డిఎస్సి కూడా నిర్వహిస్తామని టోటల్గా ఆయన మూడు పాయింట్లు అయితే మాట్లాడడం జరిగింది. కాబట్టి సో ఓవరాల్గా టెట్ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. మార్క్స్ ఎన్ని వచ్చాయి ఆల్రెడీ రిజల్ట్ చెక్ చేసుకొని చూసుకొని ఉంటారు. కాబట్టి don't worry about that. మళ్ళీ టెట్ ఉంది కాబట్టి ఇప్పుడు అర్హత సాధించలేని వారైనా, తక్కువ మార్కులు వచ్చిన వాటి వారైనా సరే ఇప్పుడు వచ్చే టెట్లో ఖచ్చితంగా మంచి స్కోర్ చేయండి. ప్రతి మార్కు కూడా డిఎస్సికి అవసరం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకండి. సో మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. టెట్కి డిఎస్సికి ఆల్మోస్ట్ ఒకటే సిలబస్ కాబట్టి ఎవరు వరి అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేనే లేదు. ఇక డిఎస్సి కూడా సమయం సరిపోయేటట్టుగా ఉంది కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి టీచర్స్. ఖచ్చి డిఎస్సిలో జాబ్ కొట్టి 2025 అంతా టీచర్స్గా స్కూళ్ళల్లో అడుగు పెట్టాలని కోరుకుంటూ thank you very much and all the best.